తెలంగాణ ప్రభుత్వం పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం మరియు సహకారంతో జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు మరియు స్థానిక నాయకుల సమన్వయంతోనే వాజేడు మండలంలోని గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ నందు సుమారు 20 లక్షల అంచనా వ్యయంతో కూడిన నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రజా సేవకులు తెల్లం వెంకట్రావు. ఈ సందర్భంగా స్థానికులు ఎమ్మెల్యే మరియు కలెక్టర్ను గౌరవంగా సత్కరించడం జరిగింది.
ప్రైవేట్ బిల్డింగ్స్ లో నడుస్తున్నాయి. వాటిని కూడా ఈరోజు గవర్నమెంట్ బిల్డింగ్స్ కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రాన్ని మన కేంద్రం ఉండాలి. దానికి కూడా కరెంట్, గతంలో కరెంట్ ఫెసిలిటీస్ కూడా ఉండేవి కాదు. ఇప్పుడు కరెంట్ ఫెసిలిటీ ఉండాలి. పిల్లలు ఆడుకునే విధంగా వాళ్ళ కరెంటు, అదేవిధంగా వాళ్ళకి ఆట వస్తువులు, వాటిని కూడా వాళ్ళ ప్రైమరీ స్కూళ్ళలో ఏవైతే ఇస్తామో ఆ ప్రైమరీ స్కూల్లో ఉన్న వాటిని అన్నిటిని క్రయాన్స్ కానీ ఇతర ఇతర ఆట బొమ్మలు కానీ వాటిని చూసుకుంటూ నేర్చుకోవాలని, పిల్లలు మనం ఏదైతే ఆడుకుంటూ చదువుకోవాలని ప్రైమరీ స్కూల్ని కూడా ఈరోజు మనం స్కూల్కి అటాచ్మెంట్ చేయడం, అంగన్వాడీ నుంచే మనం స్కూల్ అక్షరాభ్యాసం చేసి వాళ్ళని సెకండరీ స్కూల్కి పంపడం అనేది ప్రత్యేకమైన అద్భుతమైన కార్యక్రమం ఇది. అలాంటి కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా, అలానే అనేక గ్రామ పంచాయతీలు కానీ అంగన్వాడీ బిల్డింగ్ కానీ శంకుస్థాపనలో భాగంగా రోడ్లు కూడా ఈరోజు ఈ విధంగా మనం చాలా వరకు వెనుకబడిన మండలం ఇది. ఈ ములుగు జిల్లాకి వెనుకబడింది, అటు భద్రాచలం కాన్స్టిట్యున్సీ కూడా వెనుకబడిన దూర ప్రాంతంలో ఉన్న ఈ వాజేడు మండలాన్ని అభివృద్ధి చేసేదాన్ని. అలానే కాలేజీ ఇప్పుడే చూసుకుంటూ వచ్చాం. కాలేజీని కూడా డిస్మాండ్లింగ్ చేసి అవసరమైతే కొత్త జూనియర్ కాలేజీ కడదాం. చాలా వరకు పాడైపోయింది. కొద్ది కాలంలోనే 10-15 సంవత్సరాలు అయింది అంటున్నారు, కానీ కొద్ది కాలంలోనే అది డిస్మాండ్లింగ్ స్టేట్ లో ఉంది. దాన్ని కూడా కొత్త బిల్డింగ్ నిర్మిద్దామని కలెక్టర్ గారు చెప్పడం, నాకు కూడా దానికి ఒక కాంపౌండ్ వాల్ లేదు, ఏదో గొడ్ల పాకలు లేకుండా వాటిని అన్నిటిని తీసి కాంపౌండ్ వాల్స్ కానీ స్కూల్ బిల్డింగ్ అన్ని కడతాం. స్కూల్ బిల్డింగ్ లో కూడా కాంపౌండ్ వాల్స్ లేని వాటిని స్కూల్ బిల్డింగ్ కాంపౌండ్ వాళ్ళు, అదే విధంగా చాలా వరకు బహిర్గతంగా వెళ్ళి యూరిన్ ఇవన్నీ చేసి కాకుండా ప్రతి స్కూల్లో వాళ్ళ ఫెసిలిటీస్, మినిమం ఫెసిలిటీస్ నీడ్ అంటాం, వాంటెడ్ కన్నా నీడ్స్ ఏవైతే నీడ్స్ ఉన్నాయో టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా కట్టే దాంట్లో మేము ముందుంటాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఒక